నమస్తే, JP nine news కి స్వాగతం. నా పేరు మౌనిక. ముందుగా హెడ్లైన్స్. మేం లేకుంటే ఇండియా గెలవదనుకునే వాళ్ళు అక్కర్లేదు, సునీల్ గవాస్కర్. హైదరాబాద్ మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలి, AP హైకోర్టులో పీల్. కొడుకు స్పీచ్, ముఖేష్ అంబానీ కన్నీళ్లు, వీడియో వైరల్. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత, ప్రపంచ కుబేరులలో ఒకరైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ల వివాహం త్వరలో జరగనుంది. ప్రీ వెడ్డింగ్ వేడుకలలో అనేక మంది అతిథుల సమక్షంలో పెళ్లి కొడుకు అనంత్ అంబానీ ప్రసంగించారు. తల్లిదండ్రులు ముఖేష్ అంబానీ, నీతా అంబానీలకు కృతజ్ఞతలు తెలుపుతున్నప్పుడు ముఖేష్ అంబానీ భావోద్వేగానికి గురయ్యారు. కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అనంత్ అంబానీ చేసిన భావోద్వేగ ప్రసంగంలో ముఖ్యంగా తాను అనారోగ్య సమస్యలతో పోరాడుతున్నప్పుడు తన తల్లిదండ్రులు అందించిన సపోర్టు గురించి అనంత్ అంబానీ చెబుతుండగా ముఖేష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ గా మారింది.
Thank you for welcoming me into your family with open arms. I am extremely, extremely thankful and grateful for having the patience for the last seven years. Finally, the day is coming. And thank you, uh, Aman. Thank you. Uh, I would like to take blessings from my grandmom, Kokila Mummy. So, as my mom, I think my mom said it, but Kokila Mummy comes from Jamnagar. And Kokila Mummy has been a big inspiration. My grandmother has been a big inspiration to me. I always take motivation. My grandfather, wherever he is, he'll be blessing me. My Nani has taught me how to be religious. She's a Nagar Brahmin. Very proudly, she tells me that I'm a Nagar Brahmin. So she teaches me everything about from, I've stayed mostly with my Nani when I was young. So she taught me everything. And I have Radhika's Nani here. Radhika's Nana is blessing us from top. My, my Nana is also blessing us from top. I'm sure they'll all be extremely happy. And I'm over the next two days, you're gonna see a small part of Vantara, I think tomorrow and day after. I hope it's as magical for all of you as it is for us. Vantara has been my passion for the last, we started the first rescue center, I think, in two thousand eight when I was, I don't know, ten, twelve years old. And it's been only possible because of my parents and my family's support. My mother and my father have always, uh, supported me and always taught me to serve. And, uh, this was my giving back to society. I started off small, and then As my grandfather said, dare to dream. So I dreamt and then I made it a reality. So today it's, uh, tomorrow you'll see our, I don't want to talk much about it. I want you all to experience it. And, uh, thank you. I don't want, I know that we have already, uh, prolonged the show time, so I don't want to talk more. I'm gonna make my better half speak on my behalf.
Cricket అనేది టీం మొత్తం సమిష్టిగా ఆడే ఆట అని, ఏ ఒక్కరిపైన ఆధారపడదని టీమిండియా మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ తెలిపారు. నా వల్లే జట్టు గెలుస్తోందని, నేను లేకుంటే జట్టు లేదని భావించే వాళ్ళు టీమిండియాకు అక్కర్లేదని ఆయన స్పష్టం చేశారు. మూడేళ్ల క్రితం జరిగిన ఆస్ట్రేలియా సిరీస్, తాజాగా సొంతగడ్డపై జరిగిన ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ఇదే విషయం చెబుతున్నాయని గవాస్కర్ అభిప్రాయపడ్డారు. సీనియర్ ఆటగాళ్లు లేకున్నా ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో భారత జట్టు విజయం సాధించడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. కొత్త కుర్రాళ్లకు అద్భుతంగా రాణించారని మెచ్చుకున్నారు. ఈ క్రెడిట్ మొత్తం భారత జట్టు captain Rohit Sharma, head coach Rahul Dravid కు చెందుతుందని తెలిపారు. కాగా ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ తో నలుగురు కుర్రాలు అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్లలో అరంగేట్రం చేసిన విషయం తెలిసిందే. అరంగేట్రం మ్యాచ్లోని డబుల్ సెంచరీతో రికార్డులు సృష్టించిన యశస్వి జైస్వాల్ తో పాటు ఆకాష్ దీప్, ధ్రువ జురేల్, సర్ఫరాజ్ ఖాన్లకు ఈ సిరీస్ లో చోటు దక్కిందని వివరించారు. హైదరాబాద్ లో మరో పది ఏళ్లతో పాటు AP Telangana ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని కోరుతూ AP హైకోర్టులో ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలయ్యింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన ప్రజా సంక్షేమ సేవా సంఘం కార్యదర్శి పొదిలి అనిల్ కుమార్ ఈ వాగ్దానాన్ని దాఖలు చేశారు. కేంద్రం హోంశాఖ కార్యదర్శి, ఎంపీసీఎస్, పరిశ్రమల వాణిజ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శిని వాజ్ఞాయంలో ప్రతివాదులుగా పేర్కొన్నారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ప్రకటించి పదేళ్ల గడువు ఈ జూన్ రెండుతో ముగియనున్న AP విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఇరు రాష్ట్రాల మధ్య ఇప్పటికే కొన్ని అంశాలు పరిష్కారం కాలేదని తెలిపారు. ఆస్తులు, అప్పులు, తొమ్మిదో షెడ్యూళ్లలో పేర్కొన్న వివిధ కంపెనీలు, కార్పొరేషన్ల విభజన ప్రక్రియ పూర్తి కాలేదని పేర్కొన్నారు. కాబట్టి రెండు వేల ముప్పై నాలుగు జూన్ రెండు వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంచాలని కేంద్రాన్ని కోరుతూ చర్యలు తీసుకునేలా ఏపీసీఎస్ ఆదేశించాలని అన్నారు. విభజన చట్టం నిబంధనలు కేంద్రం హోంశాఖ అమలు చేయలేకపోవడాన్ని రాజ్యాంగ చట్టవిరుద్ధమైన చర్యగా ప్రకటించాలని తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలలో AP బండి సంజయ్ని మరోసారి కేంద్ర నాయకత్వం కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. శుభాకాంక్షలు తెలుపుతూ ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి నేషనల్ హైవేతో పాటు గ్రామ స్థాయిలో కూడా రోడ్లను అభివృద్ధి చేయడానికి ఎంపీ బండి సంజయ్ ఎన్నో నిధులను వెచ్చించారని బీజేపీ నాయకులు తెలిపారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తున్న ఎంపీ బండి సంజయ్ మరోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి కేంద్ర మంత్రిగా చూసే వరకు ప్రతి బీజేపీ కార్యకర్త అహర్నిశలు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. గ్రామ గ్రామాన దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకువచ్చిన పథకాలను వివరిస్తూ ఎంపీగా బండి సంజయ్ గెలుపు కొరకు పార్టీ శ్రేణులందరూ కలిసి కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
హుస్నాబాద్ పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు గాను అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ముచ్చటగా మూడోసారి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తిరిగి నాలుగు వందల సీట్లు కైవసం చేసుకుని దేశంలో మూడోసారి అధికారంలో రాబోతా ఉన్నారు. అందులో భాగంగానే మన స్థానిక పార్లమెంటు సభ్యులు, పెద్దలు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు కూడా Telangana లోని ఎనిమిది మంది సభ్యుల జాబితాలో తొలి అవకాశం కల్పించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశంలో సుభిక్షమైన అభివృద్ధి పరిపాలన జరగాలంటే అది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. ఎన్నో క్లిష్ట సమస్యలను, ఎన్నోటువంటి చాలా విషయాల్లో భారతదేశం ముందడుగు వెళ్ళి ఇవాళ కరోనా తర్వాత ప్రపంచమంతా అతలాకుతలమైనప్పటికీ భారతదేశాన్ని అత్యద్భుతంగా నడిపిస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వానికి మరొకసారి దేశ ప్రజలంతా కూడా మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే స్థానిక హుస్నాబాద్ నుంచి ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి కార్యకర్తలందరం కూడా సమిష్టిగా కృషి చేసి పార్టీని అలాగే బండి సంజయ్ గారిని మనం మరొకసారి మీరంతా కూడా ప్రజలు ఆదరించి అభిమానించి వారిని మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గత వారు పార్లమెంట్ సభ్యులైన తర్వాత మనం ఏదైతే ఇక్కడ నిలబడ్డామో ఎల్కతుర్తి నుంచి రామాయంపేట వరకు ఏదైతే సిద్దిపేట రోడ్డు ఐదు వందల అరవై కోట్లతోని తీసుకురావడం జరిగింది.
అలాగే అలాగే హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ పట్టణంలోని ఆరపల్లి చౌరస్తా నుంచి నవాపేట కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలతోని మనకు డబుల్ బెడ్రూమ్ డబుల్ రోడ్ రావడం జరిగింది. అలాగే అంతకపేట నుండి కొత్తకొండ కూడా మన సిఆర్ఐఎఫ్ నిధుల కింద ఇవ్వడం జరిగింది. చాలా నిధులను హుస్నాబాద్ మండలానికి, హుస్నాబాద్ నియోజకవర్గానికి వారు వెచ్చిస్తూ ఉన్నారు. తప్పకుండా వారికి హుస్నాబాద్ ప్రజల ఆశీర్వాదం అందజేసి వారిని మరొకసారి ఎంపీగా గెలిపించి కేంద్ర మంత్రి అయ్యేందుకు మన హుస్నాబాద్ నుంచి అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు బండి సంజయ్ గారికి డిక్లేర్ డిక్లేర్ చేయడంలో నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇవాళ భారతదేశం ఒక పది సంవత్సరాల క్రితం ఏ పరిస్థితులు ఉండే, ఇవాళ ఏ పరిస్థితులు అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ భారత్ ఏం చెప్తే అది మనం చేయాల్సిందే పరిస్థితి వచ్చిందని అని చెప్పి ప్రపంచ దేశాలు అనుకునే పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు అనే నమ్మకం అనేది ప్రపంచ దేశాలలోనే ఉన్నాయి. ఈ మధ్యనే మన రష్యా కూడా, రష్యా కానీ అమెరికా కానీ వాళ్ళు మన సలహా సూచనలు తీసుకొని వాళ్ళ దేశాలను నడిపించుకునేటువంటి పరిస్థితి వచ్చిందని అంటే దీన్ని ప్రజలందరూ గమనించి మరి రాబోయే కాలంలో కూడా ప్రపంచంలో మరి అగ్రగామిగా మన అయ్యే పరిస్థితి ఉన్నదని అంటే కేవలం అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే. కాబట్టి తప్పకుండా అత్యధిక మెజార్టీతోని సంజయ్ను గెలిపించేసి మనం నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరినీ నేను ప్రత్యేకంగా కోరుకుంటూ వారు తప్పకుండా అత్యధిక మెజార్టీని గెలిపించాలని చెప్పి ప్రత్యేకంగా వారిని కోరుకుంటూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలంలోని పలు గ్రామాలలో పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ వామ్ ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు ముంగట ఏం చేస్తారో అక్కడ పక్కకు ఉండాలి మీరు.
ఏ ఫోన్ కింద కాను.
ఇటు చూడు మాట.
అన్న ఇటు చూడు. చెప్పన్న చెప్పు, అంబోజిపేట ఉంది.
మళ్ళీ తీసుకుంటాం సార్, మళ్ళీ తీసుకో. మళ్ళీ వచ్చింది వచ్చింది ఫైవ్ టూ సార్. మళ్ళీ తీసుకో. మండలం మొత్తం నిలబెట్టేసి రాజులను వచ్చింది.
ఉన్నాడు ఉన్నాడు.
ఇవాళ మరి శంకరంపేట్ మండల్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఇంకా సేవ చేసుకుంటూ మరి ముందుకు పోతాం. మీ అందరు ప్రజల ఆశీస్సులు, ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా మా వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా మరి బ్రహ్మాండంగా మా మెదక్ నియోజకవర్గం, అదేవిధంగా మా శంకరంపేట మండలు, అన్ని మండలాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. గుడ్డం పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో హెచ్ఎండిఏ లేఅవుట్లలో రెండు వేల ఐదు వందల గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్లు వేసుకున్నట్లుగా తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజగిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం అక్రమాలపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు. హెచ్ఎండిఏ లేఅవుట్లలో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్లను తొలగించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో మల్లారెడ్డి కాలేజీ కోసం వేసిన రోడ్లను అధికారులు తాజాగా తొలగించారు.
ఈరోజు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో మంజూరు చేసిన layout number sixty one oblique H two thousand four dated ten eleven two thousand four ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్కు ఇది పార్క్ కింద అప్లోడ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది. దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కు ఇది తోవ అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి పరిస్థితుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందల గజాలు చేయడం జరిగింది పక్కకు అనుకొని. దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమని ఇచ్చారు కాబట్టి మా పర్కు మేము తీసుకుంటానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తున్నాం. Three eight eight P, five twenty three P, five twenty ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటల ల్యాండ్ మేము మా మా దీనిలోకి తీసుకోవడం జరిగింది.
అందరికీ అందకుండా ఆస్తులను కూడగట్టుకొని అందిన కాడికి దోచుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు తోట ఆగయ్య కోటేశ్వరుడు అయ్యాడని మాజీ ఎంపీటీసీ మండల ఎస్పీ సెల్ అధ్యక్షులు సూదిద రాజేంద్ర నిప్పులు చెరిగారు.
ఎల్లంరెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేంద్రారెడ్డి తనకున్న ఆస్తులను అమ్మి ప్రజలకు సేవ చేస్తున్నాడని, తమ నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదని ఘాటుగా హెచ్చరించారు. ప్రజల సేవకుడు, ప్రజా నాయకుడు కేకే మహేంద్రారెడ్డి ఎల్లప్పుడూ ప్రజల మధ్య ఉంటూ కష్టసుఖాలలో పాలు పంచుకునే వ్యక్తి అని తెలిపారు. ఆగయ్యపై పదమూడు కేసులు ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసుల సహాయంతో ఇన్నాళ్లు బయట తిరగడం జరిగిందని తెలిపారు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ప్రజలు చేతితో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. కేకే మహేంద్రారెడ్డికి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా నాయకులు షేక్ గౌస్, వంగ గిరిధర్ రెడ్డి, షాహెబ్, బుగ్గ కృష్ణమూర్తి, చెన్నిబాబు, రాజు నాయక్, రామారెడ్డి, రఫీక్, గుర్రపు రాములు, అంజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్లాలో టీఆర్ఎస్ మీటింగ్ బా మీటింగ్లో జిల్లా అధ్యక్షుడు మరి తోటాగయ్య గారు మరి మా ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ అన్న మీద లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ మరి నిజంగా నువ్వు రైతుల కోసం కొట్లాడినవా, మరి బీడీ కార్మికుల కోసం కొట్లాడినవా అని చెప్పేసి ఇవాళ తోటాగయ్య చెప్తుండు. మరి నిజంగా కూడా ఆయన నిజంగా ప్రజలు ఆశీర్వదించలేరు. నిజంగా కేకే మహేందర్ అన్న ఓడిపోయినప్పటికీ కూడా, నాలుగు సార్లు ఓడిపోయినప్పటికీనైనా, ఐదు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా మరి నిజంగా ప్రజల పక్షాన ఉంటూ ఆయనకున్న యావదాస్తులు అమ్ముకుంటూ ఇలా ప్రజల కోసం ఇదే కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఇలా తిరుగుతుంటూ గెలుపు ఓటమి అనేది ప్రతి ఒక్కరికి సహజం. ఓడుడు గెలుసుడు అనేది పక్కన పెట్టుకుంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా పది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం మరి అలా అన్ని దగ్గరలో కూడా ఇలా శంకుస్థాపనలు కానీ చేయడం జరుగుతుంది, చేస్తూ ఉన్నాం. మరి నిజంగా కూడా ఇలా కేకే మహేందర్ అని విమర్ కేకే మహేందర్ అన్న విమర్శించే స్థాయి ఇలా తోటాగాకి లేదు. తోటాగా ఏంది, అన్ని ఆస్తులు అన్ని ఆస్తులు కూడబెట్టుకుంటా ఇలా ఎవరైతే ఎస్సీలు బీసీలు మైనార్టీలను తిట్టుకుంటా గవర్నమెంట్ పది సంవత్సరాల టీఆర్ఎస్లా అన్ని నాటు అరెస్టులు తెచ్చుకున్నాడు. మరి నిజంగా నా నిజంగా కూడా మరి ఇట్లాంటి చిల్లర మాటలు అయితే మరి కేకే మహేందర్ అన్న కూడా ఎక్కడ కూడా కనీసం ఆయన మీద ఒక కేసు కాలేదు. మరి అదే తోటాగా ఎక్కడికి పోతే అక్కడ నోటి దురుసుతోటి ఎస్సీలను ఎస్టీలను తిట్టుకుంటా అవన్నీ అట్రాసిటీ కేసులు అయితే ఆ అట్రాసిటీ కేసులకు హైకోర్టు నుంచి నాటు అరెస్ట్ తెచ్చుకొని ఇలా పైరవులు చేసుకుంటా పబ్బం గడుపుతున్నటువంటి తోటాగయ్య అసలు వాస్తవంగా కూడా కేకే మహేందర్ అన్నను విమర్శించే స్థాయి తోటాగయ్యకు లేదు. ఆ స్థాయినిది కాదు. ఎందుకు అంటే నువ్వు అందరి అందరితో ఫైరవులు చేసుకొని బతికే వ్యక్తివి తోటాగనటోడు. నిజంగా కూడా ఎప్పుడైతే ఇప్పటి వరకు కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, సారీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికీ రెండోసారి కూడా మహేందర్ అన్న మీద ఆల్రెడీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. మరి నిజంగా నీ మీదైతే ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా బిడ్డ మొత్తం తీసి ఇవన్నీ నీ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం. ఎందుకంటే ఒక్క వ్యక్తికి ఒకటే కేసు ఎత్తే రౌడీ షీటు పీడీ యాక్ట్లు పెట్టించినటువంటి ఎవరు తోటాగయ్య. మరి అదే నీ మీద ఒక పది కేసులు ఉన్నాయి, పది కేసులు ఉన్నాయి కానీ కూడా నువ్వు అన్ని నాటు అరెస్టులు తెచ్చుకుంటా వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటా మరి నిజంగా చిల్లర వ్యక్తి నువ్వా? మరి వాళ్ళ కేకే మహేందర్ రెడ్డి అంటే కేకే మహేందర్ రెడ్డి తనకున్న సర్వద ఆస్తులు మొత్తం అమ్ముకొని ప్రజలకు పెట్టిండు. కానీ నువ్వేం చేసినావు? ప్రజలను దోసుకొని నువ్వు ఇలా డబ్బులు సంపాదించినావు. తోటాయ గారు ఇదే ఫస్ట్ లాస్ట్, మీరు ఇట్లాంటి ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాంతే ఈ ఎల్లారెడ్డిపేట బస్ స్టాండ్ నుంచి ఉరికిచ్చి కొడతామని చెప్పేసి ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
సిపిఐ మాస్ లైన్ ప్రజాపంథ యూనిట్ మహాసభల జయప్రదానికై అరుణోదయ కళాకారులు, విద్యార్థి యువజన సంఘాల వాలంటీర్లు ఖమ్మం నగరంలో రెడ్ కవాత్ నిర్వహించారు. ఈ రెడ్ కవాతులను పిసిసి ఎంఎల్ కార్యదర్శి సుభాషిదే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విప్లవోద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లటానికి ఈ యూనిట్ మహాసభలు ఉపయోగపడతాయని, ఈ మహాసభల నుండి దేశంలో విప్లవాత్మక ఐక్యం చేయడం కోసం కృషిని కొనసాగిస్తున్నామని తెలిపారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు శక్తులను అడ్డుకునేందుకు బలమైన విప్లవాద్యం అవసరమని ఆయన తెలిపారు. మహాసభలతో ఖమ్మం గడ్డ ఆతిథ్యం ఇవ్వటం ఎంతో ఆనందమని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి గోకినపల్లి వెంకటేశ్వర్లు, రాయల చంద్రశేఖర్, పొల్లయ్య అశోక్, శిరోమణి, అరుణోదయ రాష్ట్ర కార్యదర్శి కృష్ణగడ్డం లక్ష్మయ్య, అంజీ, ఝాన్సీ, మంగతాయ్, కెఎస్ ప్రదీప్ రామకృష్ణ, ఆజాద్ శోభరాకేష్, ప్రేమసింగ్ భరత్, మంద సురేష్, వెంకటేష్, యోగానంద్ తదితరులు పాల్గొన్నారు. కళాకారులు డప్పు వాద్యాలతో మారుమోగించిన గిరిజన నృత్యాలను చేస్తూ కవాతులో పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సీరం నరసింహమూర్తి ఇటీవల బైక్ ప్రమాదానికి గురై ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత మొదటిసారిగా ఉప్పాక వెంకటేశ్వర స్వామి వారి ఆలయమునకు సతీ సమేతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి నూట ఎనిమిది టెంకాయలు మొక్కుబడిని చెల్లించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఈ పాటికే నన్ను అందరూ మర్చిపోయేవారని, నేను ఏనాడు చేసుకున్న పుణ్యమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం చాలా గర్వకారంగా ఉందని తెలిపారు. ఇంతమంది ఆదరాభిమానుల వల్లే నేను బ్రతికి ఉండటానికి కారణమని, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రెండు చేతులు జోడించి నమస్కారం తెలుపుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిక్కాల రామారావు, జనకరెడ్డి శేషరత్నం, సొరకాసుల గోవిందుడు, లోగడ చంద్రరావు, గొల్ల బాబురావు, వేలగాగి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
బండి యాక్సిడెంట్ జరిగింది.
జరిగిన తర్వాత నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను ముందుగా. ఎందుకంటే నా కష్టకాలంలో నాకు జరిగిన తర్వాత అనుకోకుండా చాలా సీరియస్ అయింది. నా పట్ల పార్టీ కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చూపించిన అభిమానం నా కష్టకాలంలో నా ఎన్నంటుండి నేను అందరూ కూడా చనిపోతాను అనుకున్నారు. నాకు మళ్ళీ పార్టీ నాయకులు కార్యకర్తలు పునర్జన్మ ఇచ్చి నేను నెల రోజులు సుమారు ఐసీలో ఉంటే నా ఎన్నంటూ ఉండి నన్ను ఎంత ధైర్యం ఇచ్చి నాకు నాకు సహకారం చేసిన వైఎస్ఆర్ నాయకులకి, మా జగన్ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, నా సుబ్బారెడ్డి గారికి, అలాగే మంత్రి అమర్నాథ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, జిల్లా ప్రెసిడెంట్ బొడ్డేడ ప్రసాద్ గారికి, చిక్కాల రామారావు గారికి, అలాగే మా మట్టపల్లి మండలం కార్యకర్తలు నాయకులు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా కష్టకాలంలో నాకింత సపోర్ట్ ఇచ్చి నాకు ఇంత ధైర్యం ఇచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మేం లేకుంటే ఇండియా గెలవదనుకునే వాళ్ళు అక్కర్లేదు, సునీల్ గవాస్కర్. హైదరాబాద్ మరో పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలి, AP హైకోర్టులో పీల్. కొడుకు స్పీచ్, ముఖేష్ అంబానీ కన్నీళ్లు, వీడియో వైరల్. ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.